125వ గాజుల రామారం డివిజన్ షిరిడి హిల్లోని 49.50 లక్షల రూపాయలు చేపట్టనున్న సిసి రోడ్డు పనులకు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కెపి వివేకానంద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. కార్యక్రమంలోని DA Roopadevi, AE Kalyan, DGM Ravi, Jalamandali manager Rohini Kalyan, PACS director Parisara Srinivas, Srinivas Yadav, BRS division అధ్యక్షులు విజయ రామరెడ్డి, సీనియర్ నాయకులు Kasturi Balaraj, Venugopalachari, PVR, SSV, K Madhusudan, Shiva, A Ravi తదితరులు పాల్గొన్నారు.
మన గాజులరామారం డివిజన్లో షిరిడి హిల్స్ కాలనీలో సుమారు 47,50,000 రూపాయలతోని చేపడుతున్న పనులని మరి పర్యవేక్షించి ఇక్కడ స్టోన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి షిరిడి హిల్స్ గత 4-5 సంవత్సరాలుగా చాలా వేగవంతంగా అభివృద్ధి చెందుతూ, అంటే వేగవంతంగా ఇండ్లు అవుతున్నాయి. ఇక్కడ చాలామంది ఇక్కడ వస్తూ ఉన్నారు. పక్కకి ఇంకా సుమారు 5 కాలనీస్ కైలాష్ హిల్స్తో పాటు రాగటూన్స్ కాలనీ, అదేవిధంగా సెవెన్ హిల్స్, సాయి కూడా చాలా వేగవంతంగా ఈ మధ్య కాలంలోనే సుమారు 4-5 సంవత్సరాలనే అన్నీ కూడా ఇక్కడ నూతనంగా స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుని అందరు కూడా ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. మరి ఇందులో మీకు అందరికీ తెలుసు, గతంలో ఇక్కడ అన్ని కాలనీల్లో వాటర్ లైన్స్ దాదాపు పూర్తి చేసినాం. వాటర్ లైన్స్ పూర్తి చేసిన తర్వాత డ్రైనేజ్ కూడా ఎక్కడెక్కడైతే గృహ సముదాయాలు ఎక్కడైతే ఇల్లు హ్యాబిటేషన్ అంటే ఏర్పడి ఉన్నదో అక్కడ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా దాదాపు పూర్తి చేసినాం. కాకపోతే ఏంటంటే ప్రతి 2 నెలలకు 3 నెలలకు కొత్త కొత్త ఇండ్లు వచ్చేసినాయి. అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ఛాలెంజ్ వస్తూ ఉన్నాయి. ఎక్కడైతే వాటర్ లైన్స్ డ్రైనేజ్ పూర్తి చేసుకున్నామో అక్కడ మనం రోడ్స్ కూడా ప్రపోజల్ పెట్టుకొని రోడ్స్ కూడా మనం కంప్లీట్ చేస్తూ ఉన్నాం. అయితే విషయం వచ్చేసరికి రోడ్డు కొంచెం డ్యామేజ్ ఉండగానే మనకి శిథిల నడవలేని పరిస్థితి ఉంటుంది వాస్తవంగా. రోడ్ వేసుకోవాలని మనకున్న మనకి unless and until drainage and water lines పూర్తి అయితే కానీ మనకి ఎన్ఓసి వస్తే కానీ రోడ్ వేసుకోలేము. అందరూ.
అరే సార్ ఆగండి సార్, మీరు ఇప్పుడు వెళ్ళండి, వెళ్ళిపోండి, ఇప్పుడు వెళ్ళండి, వెళ్ళండి.
రైట్ సార్, ఇటు చూడండి సార్. Right sir.
Very good, very good. అన్న, కొద్దిగా సైడ్ ఇవ్వండి అన్న. అన్న, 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 ఇట్లా కొద్దిగా.
మన గాజులరామారం డివిజన్లో.